నమస్కారం మిత్రులారా. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసిన ఫ్రెషర్స్ IT job తప్పనిసరేనా? AI టూల్స్ వచ్చిన ఈ రోజుల్లో మీ కెరియర్కు ఇంకెన్ని మార్గాలున్నాయి? Anthropic Claude, ChatGPT లాంటి AI టూల్స్ రావడంతో కోడ్ మాత్రమే రాసే ఉద్యోగాల స్వభావం వేగంగా మారిపోతుంది. కానీ ఇది ప్రమాదం కాదు, ఇది అవకాశం. ఇప్పుడు చూద్దాం IT ఇండస్ట్రీకి బయట ఉన్న బెస్ట్ కెరియర్ ఆప్షన్స్. 1, AI prompt engineer/AI workflow designer. మీకు కోడింగ్ అంతగా రాకపోయినా ఏఐని ఎలా ఉపయోగించాలో తెలిస్తే చాలు. క్లాడ్, ChatGPT లాంటి టూల్స్తో బిజినెస్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయటం, మంచి ప్రాంప్ట్స్ డిజైన్ చేయటం, కంపెనీలకు AI ఆటోమేషన్ సొల్యూషన్స్ ఇవ్వడం. ఇది రాబోయే కాలంలో హై డిమాండ్ కెరియర్. 2, Tech content creator/educator. మీకు విషయాలు సింపుల్గా చెప్పడం వచ్చా? YouTube, online courses, blogs, Telugu tech education channels. ఈరోజు ఒక మంచి వీడియో రేపు మీకు ప్యాసివ్ ఇన్కమ్ అవుతుంది. 3, Product management/business analyst. Coding కన్నా ఆలోచించడం మీ బలమా? Product design, user experience, business requirements, market understanding. ఈ రోల్స్లో కోడ్ కన్నా మైండ్ పనిచేస్తుంది. 4, సైబర్ సెక్యూరిటీ మరియు డిజిటల్ ఫొరెన్సిక్స్. AI ఉన్నా కూడా సెక్యూరిటీకి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. Ethical hacking, cyber laws, digital crime investigation, government plus private రెండింట్లోనూ మంచి అవకాశాలు. 5, స్టార్టప్ మరియు సోలోప్రెన్యూర్షిప్. ఇప్పుడు ఒక ల్యాప్టాప్ మరియు ఒక ఐడియా చాలు. SaaS products, AI based services, freelancing plus global clients. మీరు జాబ్ వెతకాల్సిన అవసరం లేకుండా జాబ్స్ సృష్టించవచ్చు. 6, Tech plus non tech hybrid careers. Law plus technology, legal tech, health care plus AI, real estate plus tech education plus AI. భవిష్యత్ కెరియర్లు ఒకే డిగ్రీలో ఉండవు. కావున my dear friends, చివరగా ఒక మాట. CSE చేసిన ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ ఇంజనీరే అవ్వాల్సిన అవసరం లేదు. AI మీ ఉద్యోగాన్ని తీసుకుపోదు. AI ఉపయోగించని వాళ్ళ ఉద్యోగాలను మాత్రమే తీసుకుపోతుంది. మీ కెరీర్ను మీరు డిజైన్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.